Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఫార్టీ ఫైవ్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వాళ్ళ ప్రవర్తనకి విహాన్ వెర్రిమొహం వేసి వెళ్తున్న రఘురాం గారి వైపు చూస్తుంటాడు. తమ గదిలోకి వెళ్ళిన రఘురాం గారు బెడ్ మీద కూర్చుని తన ఫోన్లో ఉన్న సత్యం, సరళ, హారిక ఫొటోస్ని చూస్తూ, మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను. విహాన్కి పట్టిన ఆ పిచ్చి దెయ్యాన్ని వదిలించి తన నోటితోనే ఈ పెళ్ళి తనకి ఇష్టమే అన్నీ చెప్పేలా చేస్తాను అని ఫోటోలో ఉన్న వాళ్ళకి చెప్తుంటుంది. ఆ మాటలు అన్నీ విన్న రఘురాం గారు జానకి గారి పక్కన కూర్చుని, ఏంటి జాను ఇది, అసలు నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు, ఎందుకు విహాన్ మాట్లాడుతున్నా పట్టించుకోకుండా వచ్చేశావు అని అడిగారు. ఆయన మాటలకి తల ఎత్తి ఆయన వైపే సూటిగా చూస్తూ, నేను ఎందుకు వచ్చానో తర్వాత చెప్తాను, కానీ మీరెందుకు మీ పుత్రరత్నం పిలుస్తున్నా పలక్కుండా వచ్చేశారు అని తిరిగి ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నకి రఘురాం గారు ఆమె వైపు పిచ్చి చూపులు చూస్తుండగా ఆయన మొహంలో భావాలకి అర్థమేంటో తెలిసినట్టుగా, ఇదేంటి, నేను హాల్లో నుండి రూమ్లోకి వచ్చేశాను కదా, అక్కడ ఏం జరిగిందో నాకెలా తెలిసింది అనుకుంటున్నారా అని అడిగారు జానకి గారు. అవును అన్నట్టుగా నిలువుగా తల ఊపుతారు రఘురాం గారు. నేను ఎక్కడున్నా సరే మీరు ఏ సమయంలో ఎలా రియాక్ట్ అవుతారో నాకు చాలా బాగా తెలుసండి. నేను మాట్లాడకుండా వచ్చిన తరువాత మీరు కూడా నాలానే సైలెంట్గా నా వెనకే వస్తారని నేను ముందే ఊహించాను అంటారు ఆవిడ. హా, నా గురించి నీ అనాలిసిస్ ఎప్పుడూ రాంగ్ కాదు, కానీ మన విహాన్ ఏంటి జాను అలా తయారవుతున్నాడు? ప్రతి చిన్నదానికి కోపంగా అరవడం తప్ప నిదానంగా మాట్లాడడం రావట్లేదు అంటారు రఘురాం గారు మొహం వేలాడేసి. ఏం చేస్తాం, ఒక్కడే కొడుకు అని అతి గారాబం చేస్తే వాళ్ళు ఇదిగో ఇలానే మంచికి చెడుకి తేడా తెలియకుండా తయారవుతారు. మనుషులకి వాళ్ళ మనసులకి వాల్యూ ఇవ్వకుండా బిహేవ్ చేస్తారు. అంతా మన తప్పే అయినప్పుడు వాడిని కాస్త మంచి దారిలో నడిపించే బాధ్యత కూడా మనదే కదా అంటారు ఆవిడ. నువ్వు చెప్పేది నిజమే జాను, ఎలా విహాన్ని అతని మైండ్ సెట్ని మార్చి ఈ పెళ్ళికి ఒప్పించగలం అని అడిగారు రఘురాం గారు. ఎలా అయినా సరే విహాన్ పెళ్ళి హారికతోనే జరగాలి, మనం దగ్గరుండి జరిపించాలి. ఇలాంటి తిక్కనాసన్నీ మన హారిక తప్ప ఎవరూ భరించలేరు. విహాన్ లైఫ్లోకి వైఫ్గా హారిక వస్తేనే మనము వాడు జీవితాంతం హ్యాపీగా ఉండగలం. అందుకోసం మీరు నేను చెప్పినట్టు చెయ్యాలి, చేస్తారు కదా అని అడిగారు జానకి గారు.
హారికతో విహాన్ పెళ్లి జరుగుతుంది అంటే నువ్వు ఏం చెప్పినా మారు ప్రశ్నించకుండా చెయ్యడానికి నేను ఎప్పుడూ సిద్ధమే జాను. నేనేం చెయ్యాలో చెప్పు అంటారు ఆయన. మీరు కొత్తగా చేయడానికి ఏమీ లేదండి. ఇదిగో ఇప్పుడు నన్ను ఫాలో అవుతూ సైలెంట్గా వచ్చేశారు చూడు, అలానే ఇంకొద్ది డేస్ నన్ను ఫాలో అయిపోండి చాలు, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి అని నమ్మకంగా చెప్తారు జానకి గారు. నీ మాటలు వింటుంటే నమ్మకంగా ఉన్న విహాన్ ప్రవర్తన చూస్తుంటే అనుమానంగానే ఉంది జాను. నిజంగా మనం ఇచ్చే ట్రీట్మెంట్కి వాడు సెట్ అవుతాడంటావా అని డౌట్ఫుల్గా అడిగారు ఆయన. నాకు కాస్త అనుమానంగా ఉన్నా సరే ఏదో ఒక మూలన మన విహాన్కి ఇంకా మన మీద స్వచ్ఛమైన ప్రేమాభిమానాలు ఉన్నాయన్న నమ్మకం కూడా ఉందండి. చిన్న ఏజ్లో అయిన వాళ్ళకి దూరంగా వెళ్ళి ఎలాంటి ఎఫెక్షన్స్ లేకుండా పెరిగిన విహాన్కి పేరెంట్స్గా మన మీద తెలియని ఎఫెక్షన్ ఉంది అన్నది వాస్తవం. ఇప్పుడు నేను ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ మీదే కొట్టి ఎమోషనల్గా విహాన్ని లాక్ చేయాలి అనుకుంటున్నాను. మీరు కూడా కాస్త కోఆపరేట్ చేస్తే త్వరగానే మనం అనుకుంటున్న పని పూర్తవుతుంది అని చెప్తారు ఆవిడ. హా తప్పకుండా జాను, నువ్వు ఇంతగా చెప్పాక చేయకుండా ఉంటానా? నువ్వేదంటే నేను అదే అంటాను. మన మిషన్ విహాన్ మ్యారేజ్ ఈ క్షణం నుండే స్టార్ట్ అంటూ ఆల్ the best ఇద్దరికీ ఓకే అంటూ హైఫై ఇస్తారు రఘురామ్ గారు. జానకి గారు కూడా ఎస్ మిషన్ స్టార్ట్ now అంటూ నవ్వుతారు. తన తల్లి తండ్రి రియాక్షన్ ఏంటో అర్థం కాక వెర్రి చూపులు చూస్తున్న విహాన్ దగ్గరికి పనమ్మాయి వచ్చి ట్రే అతని మొహం ముందు పెడుతుంది. ఇప్పుడు అతను ఎలాంటి మూడ్లో ఉన్నాడో, పిలిస్తే ఎక్కడ తన మీద అరుస్తాడో అన్న భయంతో తనకి కాస్త ముందుగా నిల్చుని ఉన్న పనమ్మాయిని అతని మొహం ముందు పెట్టిన ట్రేని మార్చి మార్చి కొన్ని సెకండ్లు చూసి ఏంటిది అంటాడు కాస్త గట్టిగా మొహాన్ని విసుగ్గా పెట్టి. అతని వాయిస్లోని ఆ మాత్రం బేస్కే బెదిరిన పనమ్మాయి అది అది విహాన్ బాబు అంటూ కంగారుతో మాటలు రాక సాగదీస్తుండగా, ఏయ్ ఏంటిది అంటే చెప్పకుండా అది అది అంటూ నానుస్తావేంటి, నీకేమైనా నత్తి ఉందా ఏంటి అని చిరాగ్గా అడిగాడు. ఊహూ లేదు బాబు అని బుర్ర అడ్డంగా తిప్పుతుంది పనమ్మాయి. లేకుంటే అడిగిన దానికి తిన్నగా సమాధానం చెప్పు, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపో, ముందే చిరాగ్గా ఉంటే నువ్వు ఇంకాస్త ఎక్కువ చిరాకు తెప్పిస్తున్నావు అంటాడు విహాన్. దెబ్బకి ఆ పనమ్మాయి ప్రో ప్రో ప్రోటీన్ షేక్ విహాన్ బాబు అంటుంది తడబడుతూనే. What, protein షేక్నా? నువ్వు తేవడం ఏంటి? రోజు మమ్మీనేగా ఇస్తుంది, ఇప్పుడు నువ్వెందుకు తెచ్చావు? నిన్ను తెమ్మని నేను అడగలేదే, ఎవరు చెప్పారు నీకు అని అడిగాడు అతను.
అది విహాన్ బాబు అమ్మగారు అంటూ నసుగుతుండగా ఆ నసుగుడు భరించలేని విహాన్ ట్రేలో ఉన్న ప్రోటీన్ షేక్ తీసుకుని వెళ్ళిక్కడ నుండి అంటాడు కోపంగా. అతని కోపానికి దడుచుకున్న ఆ పనమ్మాయి పరుగున అక్కడ నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ప్రోటీన్ షేక్ తాగుతూ తమ మామ్ డాడ్ రూమ్ వైపే చూస్తుంటాడు విహాన్. ఏమైంది వీళ్ళిద్దరికీ, పొద్దు పొద్దున్నే మూడ్ పాడు చేశారు అనుకుంటూ విసుక్కుంటూనే షేక్ తాగేసి తల్లి తండ్రి ఒకరు కూడా బయటికి రాకపోవడంతో తన రూమ్కి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అవ్వడానికి. అతను ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందకి వచ్చేసరికి రఘురామ్ గారు కూడా రెడీ అయ్యి వచ్చుంటారు. ఆయన డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటే జానకి గారు ఆయనకి టిఫిన్ వడ్డిస్తుంటారు. రఘురామ్ గారు తింటూ జాను నువ్వు కూడా తిను అంటూ ఆవిడను కూడా కూర్చోపెట్టి తనతో పాటే తినేలా చేస్తారు. రోజు తను వచ్చే వరకు తినకుండా ఎదురు చూసే తల్లిదండ్రులు ఈరోజు తను రాకముందే తినేయడం ఏంటో అర్థం కాక విహాన్ వాళ్ళని షాకింగ్గా చూస్తూ అక్కడికి వచ్చేసరికి వాళ్ళిద్దరూ తినడం కూడా పూర్తవుతుంది. విహాన్ అక్కడికి రావడం, వాళ్ళిద్దరూ ఒకేసారి హ్యాండ్ వాష్ చేసుకుని లేవడం ఒకేసారి జరుగుతుంది. వాళ్ళిద్దరూ అసలు విహాన్ వైపు చూడను కూడా చూడరు. అసలు అక్కడ ఒక మనిషి ఉన్నాడు అని కూడా పట్టించుకోనట్టుగా ప్రవర్తిస్తారు. ఓకే జాను, టైం అయింది, నాకు కాస్త వర్క్ హెవీగా ఉంది, నేను ఆఫీస్కి బయలుదేరుతున్నా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకేమైనా కావాలి అంటే డ్రైవర్కి చెప్పి తెప్పించుకో, ఎండల్లో బయటికి మాత్రం వెళ్ళకు, ఈ ఎండలకి ఎంత కార్స్లో తిరిగినా సరే డల్ అయిపోతారు, నువ్వు ఇంట్లోనే ఉండు సరేనా అంటారు రఘురామ్ గారు. అలాగే అండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, అసలే జనాలు రోడ్ల మీద సవారీలు చేస్తుంటారు, మన జాగ్రత్తల్లో మనం ఉండడం మంచిది అని చెప్తారు ఆవిడ. ఓకే బాయ్ అంటూ తన కోట్ వేసుకుంటూ బయటికి వెళ్ళిపోతారు ఆయన. రఘురామ్ గారు వెళ్ళిపోయాక జానకి గారు ఒక్క క్షణం కూడా అక్కడ నిల్చోకుండా కిచెన్లో ఉన్న పనమ్మాయి వైపు ఒక లుక్ ఇచ్చి బయట గార్డెన్ వైపుకు వెళ్ళిపోతారు. తన కోసం వెయిట్ చేయకుండా తినడమే షాక్ అయిన విహాన్ తను అక్కడే ఉన్నా కనీసం ఒక మాట చెప్పకుండా రఘురామ్ గారు ఆఫీస్కి వెళ్ళిపోవడం, తను టిఫిన్ చేయడానికి వచ్చినా తనకి వడ్డించకుండా బయటికి వెళ్ళిపోతున్న జానకి గారిని చూసి ఏమైంది వీళ్ళిద్దరికీ, మార్నింగ్ నుండి చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే పనమ్మాయి భయపడుతూనే అక్కడికి వచ్చి ప్లేట్ తీసి టిఫిన్ వడ్డించబోతుంది. అది చూసిన విహాన్ షార్పుగా ఆమె వైపు చూడడంతో ఆ పనమ్మాయి చిన్నగా వణుకుతూ అతన్ని చూడగా ఏం చేస్తున్నావు అంటాడు యమా సీరియస్గా. మీకు టిఫిన్ పెడుతున్నాను బాబు అని టెన్షన్గానే చెప్తుంది.
నిన్ను అడిగానా నేను నాకు టిఫిన్ వడ్డించమని అని అదే బేస్ వాయిస్తో అడిగాడు విహాన్. లేదు అన్నట్టుగా అడ్డంగా తల తిప్పుతుంది పనమ్మాయి. ముందే పేరెంట్స్ బిహేవియర్కి చిరాగ్గా ఉన్న విహాన్ టిఫిన్ వడ్డించే తల్లి ప్లేస్లో పనమ్మాయి ఉండడం సహించలేక, ఆమెతో వడ్డించుకోవడం ఇష్టం లేక నువ్వు పో, నాకు అవసరం లేదు అంటాడు చిరాగ్గా. అది కాదు విహాన్ బాబు, అమ్మగారు అని ఏదో అంటుండగా హే పొమ్మన్నానా అని గట్టిగా అరుస్తాడు విహాన్. ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.